ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల నుంచి వచ్చిండే వాళ్ళు. నేను ఈరోజు ఇరవై తొమ్మిది సాయంత్రం ఆరు గంటలకు వీడియో చేస్తాను. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచ్చిండే వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఇక్కడే ఉండేదానికి రీజన్ ఏమంటే ఇరవై తొమ్మిది మోనికి స్నానం చేద్దాం ఇక్కడే త్రివేణి సంగంలోనే అని. అట్లా మొత్తం ఇండియా బయట నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చినారో వాళ్ళంతా ఇక్కడే ఒక చోట ఉండిపోయినారు. సో దాని నుంచి ఈ రోజు కూడా అక్కడ పొద్దున్నే ఇన్సిడెంట్ జరిగిండేది. ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళు ఫిబ్రవరి ఐదో తేదీ వరకు మీరు ఇక్కడికి వచ్చేదానికి ప్లాన్లు ఏం వేసుకోవద్దండి. ఒకవేళ మీరు కష్టపడి ట్రైన్ టికెట్లు తీసుకున్నా కూడా మొత్తం ఇక్కడికి మీరు ట్రైన్లో ఆరాంగా వస్తారు. మీ డెస్టినేషన్ నుంచి ప్రయాగరాజ్కి ఆరాంగా వస్తారు. రైల్వే స్టేషన్కి నువ్వు ఒక్కసారి ఇక్కడికి వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి ఓన్లీ మూడు నాలుగు కిలోమీటర్లు మాత్రమే రిక్షాలు నడుస్తున్నాయి. రిక్షాలు కానీ నువ్వేమన్నా కార్స్ అవన్నీ ముందు ఎక్కడన్నా ప్యాకేజీలో బుక్ చేసుకున్నా కూడా ఎవరన్నా ప్యాకేజ్ వాళ్ళు నీకు కారు మామూలు మేము కారులో తీసుకొని పోతామని చెప్పినా కూడా వాళ్ళు ఎవరివి అసలు అలోనే చేస్తాను. ఓన్లీ ఓన్లీ గవర్నమెంట్ వెహికల్స్ మాత్రమే అలో ఉన్నాయి.
ఫ్యామిలీకి ఒక ఐదు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టుకున్నా ఇప్పుడు ఏమైందంటే రూములు లేవు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, ఈ ఇంపార్టెంట్ డేట్స్లో బుక్ చేసుకోవాలంటే మినిమం త్రీ నైట్స్ బుక్ చేసుకోవాలి. త్రీ నైట్స్ కలిపి ఉత్త రూమ్కే నీకు రెండు లక్షలు లక్షన్నర ఛార్జ్ చేస్తాడు. సో ఇవన్నీ మీరు ప్లాన్ చేసుకొని చూసుకుంటే ఇట్లా ఫ్యామిలీతో వచ్చేది కష్టం.
మాకి కరెక్ట్గా ఒక పదహైదు కిలోమీటర్లు వచ్చేదానికి ఆరు గంటలు పట్టింది. మేము పదకొండుకు బయలుదేరినాం అనుకున్నా కూడా ఇప్పుడు కరెక్ట్గా ఐదు గంటలు అయింది టైము. ఆరు గంటల సేపు పట్టింది పదహైదు కిలోమీటర్లు వచ్చేదానికి. ఇంకా బయట వాళ్ళు కొత్తగా నువ్వు వచ్చి నీతో పాటు లగేజ్ ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీతో పాటు నువ్వు రావాలనుకుంటే చాలా కష్టము. ఒకసారి ఇక్కడ మీరు క్రౌడ్ చూడండి, ఇదే త్రివేణి సంగము. సో అది అన్నమాట. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఉంది. మీరు ఫ్యామిలీతో ఎవరన్నా రావాలనుకుంటే చాలా జాగ్రత్తగా రండి. మీరు అసలు వచ్చిన తర్వాత ఇక్కడ ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడి ఇవన్నీ మేము చూసుకుంటాము, మాకు ఎంత డబ్బులైనా ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, ఇక్కడే రెండు మూడు రోజులు మేము స్టే చేయగలము, ఆ బడ్జెట్ మా దగ్గర ఉంది, టికెట్స్ అన్ని బుక్ అయిపోయినాయి అంటేనే మీరు ఫ్యామిలీతో రండి. లేదంటే మీరు సోలోగా రండి. సోలోగా వచ్చి సోలోగా వస్తే మీరేమంటే ఎక్కడైనా పనుకోవచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. ఒకటి రెండు రోజులు లేట్ అయినా కానీ నువ్వు ఈ క్రౌడ్లోన ఉండొచ్చు.
ఎవరు వచ్చినా కానీ పది పదిహేను కిలోమీటర్లు నువ్వు లగేజ్ మొయ్యాల, నువ్వు తీసుకొచ్చిండే లగేజ్. ఆటోలు అవి మొత్తం అన్ని బంద్ చేసేసినారు. ఆటోల్ని అసలు లోపలికి వదులుతా లేదు. ఎక్కడో నీకు రైల్వే స్టేషన్ నుంచి ఒక ఒక మూడు నాలుగు కిలోమీటర్ల వరకు తీసుకొస్తాడు అంతే. అక్కడ నుంచి నువ్వు త్రివేణి సంగంకి మొత్తం నడుచుకొని రావాల నీ లగేజ్ని తీసుకొని. అది అది ఇక్కడ పరిస్థితి అన్నమాట. ఇక్కడ సంగం దగ్గర ఒక తెలుగన్న కనిపించాడు. అన్న నువ్వు చెప్పు, ఫ్యామిలీతో వచ్చే సేఫేనా?
బాగా రిస్క్. అంటే ప్రాపర్గా చెప్పా కదా ఇందాక, అంటే చాలా ఖర్చు పెట్టుకొని, అంటే ట్రావెల్స్ వాళ్ళతో ప్లాన్ చేసుకొని ఫ్యామిలీకి ఒక లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టుకొని వస్తే ఓకే. కానీ వా- వాళ్ళతో పాటు వస్తే ఏంటంటే వాళ్ళే అకామిడేషన్ ఇచ్చి వాళ్ళే బోట్లో తీసుకొచ్చి స్నానం చేయించి తీసుకెళ్తారు.
చాలా మంది ఏమంటున్నారంటే నువ్వు ఇప్పుడు రైల్వే స్టేషన్ ట్రైన్ లోనో కార్లోనో వస్తావు, వచ్చి మనం బోట్లో అక్కడికి వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నారు. కరెక్ట్ గా చెప్పాలంటే ఆడ టెంట్ హౌస్లు మాదిరి ఉన్నాయి కదా, ఆ టెంట్ హౌస్లకు ఆ పక్క అది మెయిన్ త్రివేణి సంగం. అక్కడ వాటర్ పై కలుస్తాయి అనమాట. అంతా వీళ్ళు బోట్లో ఏం చేస్తారు, బోట్లో అక్కడ పోయి త్రివేణి సంగంలోనే అందరూ స్నానం చేయాలనుకుంటారు. కానీ అందరూ స్నానం చేయాలంటే అక్కడ బోట్లో పోవాలా, బోట్లో పోవాలంటే క్రౌడ్ చాలా ఉంది, క్రౌడ్ చాలా ఉంటే పాసిబుల్ అయ్యేది. సో ఏం చేస్తున్నారు, చాలా మంది ఇక్కడ మొత్తం అంతా స్నానం చేస్తున్నారు అనమాట. యాక్చువల్ గా త్రివేణి సంగం అంటే అది పాయింట్. ఇప్పుడు నువ్వు నేను త్రివేణి సంగం ఇది త్రివేణి సంగంలోనే స్నానం చేయాలని నువ్వు ఇంత దూరం వచ్చి నేను బోట్లో డబ్బులు ఇస్తానంటే నీకు ఒకరికి నాలుగు వేల ఐదు వేల రూపాయలు చార్జ్ చేస్తున్నాడు. అది నాలుగు కిలోమీటర్లు తీసుకొని పోయేదానికి నాలుగు వేల ఐదు వేలు. ఈ రోజు ట్వంటీ నైన్త్ ఇంకా ఎక్కువే ఉంటుంది. సో అది అనమాట. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఉంది. మీరు ఫ్యామిలీతో ఎవరన్నా రావాలనుకుంటే చాలా జాగ్రత్తగా రండి. అన్న అన్న చెప్పింది కరెక్టే, లక్ష రెండు లక్షలు అంటే అవంతా అందరికీ అయ్యేది. నేనేమని చెప్తానంటే ఈ రోజు
ఆ పెట్టి రెండు లక్షలు పెట్టుకున్నా కూడా ఇప్పుడు బుకింగ్స్ లేవన్నమాట.
నువ్వు రెండు లక్షలు కాదు, ఇప్పుడు ఇప్పుడు ఉండే దీంట్లోనే ఐదు లక్షల రూపాయలు పెట్టు. ఒక మనిషి ఐదు లక్షల రూపాయలు ఒక మనిషి ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసుకొని నువ్వు వచ్చినా కానీ ఇక్కడ నీకేం ఫెసిలిటీస్ ఉండేది.
ఇవాళ
వాళ్ళు ఫెసిలిటీస్ ఇచ్చినా కానీ త్రివేణి సంఘం దగ్గర వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చేదానికి అవంతా ఎవరికి పర్మిషన్ లేదు.
ఆహా, ఇక్కడ ఏముంది,
వాళ్ళు ఏం చేస్తారు, త్రివేణి సంఘం వరకు ఇప్పుడు ఇది త్రివేణి సంఘము, ఈ త్రివేణి సంఘంకి వాళ్ళు నీకు బోట్ లో తీసుకొస్తారు. నువ్వు బోట్ లో రావాలన్నా బోట్ దగ్గర కన్నా రావాలా కదా.
బోటు దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ప్రాపర్ ప్లానింగ్ తెలిసి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నేను నాలుగు కిలోమీటర్లు నడిచి వచ్చాను ఇక్కడికి, మధ్యలో ఎక్కడో ఆపేశారు. అంటే అట్లా అట్లా అడుగుతా వచ్చాను నేను, అందరితో పాటు ఫాలో అవుతా అలా. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఆ బోట్ ఎక్కాలంటే ఆ బోటు ఆ బోట్ ఎక్కే దగ్గరికి వెళ్ళాలంటే ఇంకో రోజు పడుతుంది అన్న అన్న. సో అది మనకు తెలియదు.
ఇంకో ఒక సెకండ్, ఇంకోటి ఏమంటే చాలా మంది కరెక్టే, ఇప్పుడు నువ్వు బోట్ ఎక్కి వస్తే నీకు డైరెక్ట్ అక్కడికి వాళ్ళు త్రివేణి సంఘం, నువ్వు అక్కడ బోట్ ఎక్కి వచ్చినావు అనుకో డైరెక్ట్ త్రివేణి సంగము. ఇప్పుడు ఇప్పుడు అన్న చెప్పినట్లు నువ్వు బోట్ ఎక్కి వచ్చినావు అనుకో, అక్కడ నుంచి నీకు బోట్లో వాళ్ళు ఇట్లా తీసుకొస్తారు. బోట్లో తీసుకొచ్చి అక్కడికి నీకు జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వాళ్ళు వదిలేస్తారు. కానీ నువ్వు బోట్ దగ్గరకు రావాలంటే మినిమం పది కిలోమీటర్లు రావాలా. అదే అ- అదెంత క్రౌడ్ ఉంటుంది. అవన్నీ ఇప్పుడు సాధ్యం అయ్యేది. నేను తెలుగులో నేను తెలుగు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళకు ఒక్కటే చెప్పేది, ఎవరన్నా కానీ మీరు ఫ్యామిలీతో ఎట్టి పరిస్థితుల్లో రావద్దండి. ఫర్ మీకు టికెట్లు ఇప్పుడు బుక్ అయిపోయినా కూడా డబ్బులు పోతాయి బాయ. ఈ క్రౌడ్లో నువ్వు ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ సఫర్ కాలేవు. నువ్వు నీ దగ్గర డబ్బులుండి నువ్వు మంచి హోటల్ తీసుకున్నా, ఇక్కడ చూడండి ఒకసారి క్రౌడ్, ఈ క్రౌడ్ లో నువ్వు స్నానం చేసేదానికి రావాలా. ఇది ఇంకా అసలు ఇక్కడ చూడు, ఇక్కడ క్రౌడ్ చాలా తక్కువ ఉంది. త్రివేణి సంగం ఈ పక్క క్రౌడ్ ఉంది, ఈ పక్క ఎంత క్రౌడ్ ఉంది. నువ్వు ఇంకా అటువైపు పోయినావు అనుకో, అక్కడ చూడండి మొత్తం అంతా క్రౌడ్ ఎంత ఉందో. ఈ క్రౌడ్ లో నువ్వు రావాల్సి వస్తుంది. సో మీరు ఫ్యామిలీతో ఎవరన్నా కానీ తెలుగు వాళ్ళు రావాలనుకునే ప్లాన్ ఉందంటే వచ్చేదానికి ఇక్కడ చాలా కష్టం. మీరు దగ్గర దగ్గర పది పదహైదు కిలోమీటర్లు నడచాల. ఒక ఒక అర్ధం రోజు నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్ధం రోజు నువ్వు సంగం దగ్గరకు వచ్చేదానికి నడుచుకునే రావాలా. ఆటో వాళ్ళు ఏమంటారు, వాడు మామూలుగా రెండు వందలు తీసుకునే టైంలోనే నీకు వాడు వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాడు. వెయ్యి రూపాయలు తీసుకున్నా కూడా ఏదో ఒక రెండు మూడు కిలోమీటర్లు ముందుకు తీసుకొచ్చి వదిలేస్తాడు. వానికి అసలు పర్మిషనే లేని వాడి లోపలికి ఎట్లా తీసుకొస్తాడు నిన్ను? వాళ్ళు చెప్తారు త్రివేణి సంగం అని. త్రివేణి సంగం ఒ- ఒక చోటుకు వచ్చి వదిలేస్తారు. అక్కడ నుంచి చెప్తారు నువ్వు నడుచుకొని పోవాలని, ఎందుకంటే వాళ్ళకి అలో లేదు ఇక్కడ. నేను ప్రయాగ్రాజ్కి వచ్చి మూడు రోజులు అయింది. సో మూడు రోజులు కూడా ఎక్కడైతే నేను అకామిడేషన్ తీసుకున్నానో అక్కడే స్నానం చేస్తున్నాను. మౌని పౌర్ణమి రోజు త్రివేణి సంగంకి వచ్చి స్నానం చేద్దామని నేను రెండు రోజులు స్నానం చేయలేదు. ఏ ఘాట్లో ఎక్కడ నదిలో ఎక్కడ స్నానం చేయలేదు. సో ఇక్కడ త్రివేణి సంగం దగ్గర వచ్చి ఈ రోజు ట్వంటీ నైన్త్ ఈరోజు స్నానం చేశాను. చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఇంకోటి ఏమంటే యాక్చువల్గా త్రివేణి సంగం అంటే ఇప్పుడు ఆడ మీకు ఇక్కడ ఫ్లాగ్లు మాత్రం కనిపిస్తున్నాయి కదా, దీని వెనకల అక్కడ మామూలు టెంట్లు మాత్రం ఉన్నాయి. అక్కడ టెంట్లు మాత్రం ఉన్నాయి. అక్కడ మామూలు నదులు కలుస్తాయి. అక్కడ మనం బోట్లో పోయి స్నానం చేయాలి. కోట్ల మంది వచ్చి నీకు బోట్లో అక్కడ పోయి స్నానం చేయడానికి పాసిబుల్ కాదు. కాబట్టి ఎక్కడైతే ఇది ఇట్లా మొత్తం ఘాట్ ఉంటుందో త్రివేణి సంగం, త్రివేణి సంగం ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ అనుకోండి. సో ఇట్లా చుట్టూ ఇక్కడ అంతా ఘాట్ మాదిరి ఉంది. ఈ ఘాట్లో స్నానం చేస్తున్నారు. నీళ్ళు అయితే చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. ఇంకోటి ఏమంటే చాలా మంది మామూలు ఇట్లా పూజ చేసి ఇట్లా బోట్లో ఇట్లా వదులుతుంటారు. సో ఇట్లంతా బోట్లో వదులుతుంటారు. అయినా కూడా నీళ్ళు ఇక్కడ గలీజ్ లేవు, అప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నారు. అసలు నీళ్ళు నేను ఎట్లుంటాయో అనుకున్నా, అన్ని వేల మంది అన్ని లక్షల మంది స్నానం చేసిన తర్వాత ఈ నీళ్ళు ఎట్లుంటాయో అనుకున్నాను. ఇంత క్లీన్గా ఉంటాయని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ మెయింటెనెన్స్కి నేను ఒప్పుకోవాల్సిందే, ఇక్కడ ఎవరైతే దీన్ని మెయింటైన్ చేస్తున్నారో ఘాట్లని, సో మనం వాళ్ళని ఎట్టి ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే ఈ విషయంలోన. నాకైతే అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ ఎక్స్పీరియన్స్. ముందు నేను ఎప్పుడు అంటే ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ముందు నేను ఎప్పుడు చేయలేదు. సో మహాకుంభమేళాలో త్రివేణి సంగంలో స్నానం చేసిన తర్వాత I feel so good.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्युर्मुक्षीयमामृतात्।
को घुमाने
రెండు రోజుల నుంచి అమిత్ భయ్య నాతో పాటే ఉన్నాడు. ఈ అన్న లేకుంటే నాకు చాలా చాలా ఇబ్బంది అయ్యేది. కుంభమేళ నేను ఎక్స్ప్లోర్ చేయడానికి అన్న చాలా హెల్ప్ చేసినాడు. భయ్య, ఆప్కో బహుత్ బహుత్ ధన్యవాద్.
जी, अब आपको धन्यवाद है बहुत बहुत, मेरे साथ घूमने आए यहाँ प्रयागराज नगरी में।